రజినీ సినిమా అంటే తెలుగు స్టేట్స్లోనైనా ఓ రేంజ్లో బజ్ ఉంటుంది. కానీ lal salaam విషయంలో ఆ రేంజ్ మిస్ అయింది. ఎందుకు? ఈ సినిమాలో రజనీ జస్ట్ గెస్ట్ రోలే కదా అనా? లేక సినిమా కాన్సెప్ట్ విషయంలో కన్ఫ్యూజన్ ఉండా? ఇక ఇవి పక్కకు పెడితే రీసెంట్గా రిలీజ్ అయిన lal salaam ఎలా ఉంది తెలియాలంటే వాచ్ this review. Babri మసీద్ ఘటన తర్వాత నైన్టీన్ నైన్టీ త్రీలో జరిగే కథ ఇది. కుసుమూరు అనే ఊళ్ళో హిందువులు ముస్లింలు ఒక తల్లి పిల్లలుగా ఐకమత్యంగా కలిసి ఉంటారు. వాళ్లకు మొయినుద్దీన్ బాయ్ అలియాస్ రజనీకాంత్ అన్ని విధాలుగా అండగా ఉంటాడు. బాయి కొడుకు శంషుద్దీన్ అలియాస్ విక్రాంత్ క్రికెటర్. ఎప్పటికైనా ఇండియాకు ఆడాలనేది అతని కల. అయితే ఒక మ్యాచ్ సందర్భంగా గురు అలియాస్ విష్ణు విశాల్ బాయి కొడుకు శంషుద్దీన్ని కొట్టడంతో రెండు మతాల మధ్య గొడవలు వస్తాయి. అవి కాస్త హిందూ ముస్లిం గొడవలుగా టర్న్ అవుతాయి. అయితే ఒకప్పుడు గురు అలియాస్ విష్ణు విశాల్ తండ్రి మొయినుద్దీన్ బాయ్ ప్రాణ స్నేహితులు. తన కొడుకు శంషుద్దీన్తో పాటు గురును కూడా సొంత కొడుకుగానే చూస్తాడు. కానీ మత కల్లోలాలతో ఇద్దరూ దూరం అవుతారు. ఆ తర్వాత ఏం జరిగింది, అసలు గురు శంషుద్దీన్ల మధ్య గొడవ ఎందుకు జరిగింది అనేదే రిమైనింగ్ స్టోరీ. ముందు నుంచి చెప్తున్నట్లు lal salaam గొప్ప కథేం కాదు. ఇది వరకు ఎన్నో సినిమాల్లో చూసిన మామూలు హిందూ ముస్లిం కథే. కాకపోతే దానికి క్రికెట్ నేపథ్యాన్ని కూడా జోడించింది ఐశ్వర్య రజనీకాంత్. రెండు మతాలను రాజకీయ నాయకులు తమ పబ్బం గడుపుకోవడం కోసం ఎలా వాడుకున్నారో అనే దాన్ని సినిమాలో ఎక్కువగా చూపించింది. దానికి ఊరు నేపథ్యం ఇచ్చింది. గ్రామంలో జరిగే జాతర అమ్మవారితో లింక్ పెట్టి రూరల్ డ్రామాగా తెరకెక్కించింది. రజనీకాంత్ క్యారెక్టర్ను ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా డిజైన్ చేసింది. ఇంకో విషయం, అందరూ అనుకుంటున్నట్టు ఈయనది ఈ సినిమాలో గెస్ట్ రోల్ కాదు, ఫిలిం మొత్తం ఉండే రోల్, ఆల్మోస్ట్ హీరో రోల్. కానీ రజనీ స్టార్డమ్ను ఎందుకో సరిగా వాడుకోలేదు ఈ లేడీ డైరెక్టర్. ఇక యాక్టింగ్ విషయానికి వస్తే రజనీ రజనీయే, కానీ డైరెక్టర్ ఐశ్వర్యే ఆయన్ని ఎక్కువగా వాడుకోలేకపోయింది. ఇక రజనీ తర్వాత కీ రోల్ చేసిన విష్ణు విశాల్, విక్రాంత్ బాగా యాక్ట్ చేశారు. రాజశేఖర్ వైఫ్ జీవితకు చాలా కాలం తర్వాత మంచి క్యారెక్టర్ పడింది. ఆమె కూడా చాలా బాగా యాక్ట్ చేసింది. ఇక మ్యూజిక్ డైరెక్టర్ రెహమాన్ చిన్న సినిమా అనుకున్నాడో ఏమో కానీ మ్యూజిక్ అంతగా ఆకట్టుకునేలా ఇవ్వలేదు. సినిమాటోగ్రాఫర్ వర్క్ బాగుంది, ఎడిటింగ్ కూడా బాగానే ఉంది. ఇక ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే సరిగ్గా డీల్ చేసుంటే lal salaam నిజంగానే ఒక మంచి సినిమా అయి ఉండేది.